ఏప్రిల్ పద్నాలుగు నుంచి మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ పంచగ్రహ కూటమి వస్తుంది. బుధ, శుక్ర, రాహు, శని ఈ గ్రహాలు నాలుగు మీనరాశిలో ఉండడం, మీనరాశిలో ఉన్నటువంటి రవిగ్రహం మేషరాశిలోకి వెళ్ళిపోవడం, అలాగే ఈ యొక్క కేతువు మనకి కన్యారాశిలో ఉండడం, ఈ గ్రహ సంపుటి వల్ల మనకి ఐదు గ్రహాలు ఒకే రాశిలో లేకపోయినప్పటికీ ఒకే కక్షలో ఉండడం వల్ల మనకి ఈ పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి మనకి ఇది మే పద్నాలుగో తేదీ వరకు ఈ విధంగా మనకి ఈ లక్షణాలన్నీ కూడా ఉన్నప్పటికీ ఆ గురు దృష్టి ఉన్నదా లేదా, మరి గురు మిగతా గ్రహాల సంచారం వలన ఈ పంచగ్రహ కూటముల యొక్క ప్రభావాలు అప్స్ అండ్ డౌన్స్ ఎలా ఉంటాయో మనం చూడాలి. ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏమవుతుందని మనం చూసాము ప్రపంచంలో. పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, సప్తమగ్రహ కూటమి, అష్టగ్రహ కూటమి ఇలాగా పంతొమ్మిది వందల అరవై నాలుగో అరవై రెండో సంవత్సరంలో ఫిబ్రవరి నాలుగున అష్టగ్రహ కూటమి వచ్చింది మనకు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల మధ్యలో. మరి అదేవిధంగా అరిష్టాలు అన్నీ జరుగుతాయని చెప్పారు. అంటే అరిష్టాలంటే మనం ఏదో ఎలా ఊహిస్తామంటే మనకి ఏవో భూకంపాలు వచ్చేస్తాయి, కేవలం ఆ కోణంలోనే మనం ఆలోచిస్తాం. పంచగ్రహ కూటమి అలా అలా చేయదు. నకిలీగాళ్ళు విజృంభిస్తారు. ఇదంతా బుధుడు ఐదు కమ్యూనికేషన్కి సంబంధించినటువంటిది. అంటే ఏమాత్రం జ్యోతిషం రానటువంటి వాళ్ళు వచ్చి జ్యోతిషం చెప్పడం, అలాగే ఏమాత్రము పాఠాలు రానటువంటి వాళ్ళు వచ్చి పాఠాల్లో ప్రైవేట్ కార్పొరేట్ కాలేజెస్లో చెప్పడం, ఏమాత్రం వైద్యశాస్త్రం తెలియనటువంటి వాడంతా వచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో డాక్టర్లుగా వైద్యాలు చేయడం. ఉదాహరణకు ఇప్పుడు ఉన్నటువంటి ఎంబీబీఎస్ స్టూడెంట్స్, మా స్టూడెంట్స్ మేము అబ్జర్వ్ చేస్తుంటాం, నాణ్యత తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. గతంలో ఒక ఎంబీబీఎస్ డాక్టర్కి ఉన్నటువంటి నాలెడ్జ్ మరి ఇప్పుడు మన ఫ్రెషర్స్కి ఉందా అంటే medical shop, senior medical shop ఓనర్ని అడిగి వీళ్ళు మందులు రాయడం మనం చూస్తూ ఉంటాం. అలాగే ఒకానొక సమయంలో ఇంజనీరింగ్ చదివినటువంటి స్టూడెంట్స్ ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి సేమ్ ఉంటుందా? మరి బ్రిడ్జెస్ కట్టేటప్పుడు ఎందుకు కొలాప్స్ అవుతున్నాయి బ్రిడ్జెస్?
ఇవి అంత సొంతంగా వీళ్ళు మరి ఈ డిజైన్లన్నీ గీయగలుగుతున్నారు ఇంజనీరింగ్ డిజైన్లు అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మనం చూస్తున్నాం. సబ్జెక్ట్ లేదు. ఇంటర్వ్యూస్ ఇంటర్వ్యూస్ ఎలా వెళ్తున్నారండి? Direct face to face interviews లేవు. కరోనా టైంలో ఫేస్ ఒకటిది, మాటలు ఒకటికి. ఈ యొక్క ఇంటర్వ్యూస్ అన్నీ కూడా ఇప్పుడు కూడా అలాగే మనకి జాబ్స్లో సాఫ్ట్వేర్ జాబులు జరుగుతున్నాయి. మరి అటువంటివి అలా జరుగుతాయని, అలాంటి ఇంటర్వ్యూస్, ఫేక్ ఇంటర్వ్యూస్ జరుగుతాయని చేసేవాళ్ళకి తెలుసు, కంపెనీస్కి తెలుసు, వెళ్ళేవాడికి తెలుసు. ఇదే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం. అయితే ముఖ్యంగా ఈ యొక్క శుక్రగ్రహం మనకి మీనరాశిలో ఉండడం, రాహుగ్రహం మరి మీనరాశిలో ఉండడం వల్ల ఈ జ్యోతిష శాస్త్రానికి ఈ యొక్క శుక్రుడి ఆధిపత్యం వల్ల ఏమవుతుందంటే జూనియర్లు, వేరే వేరే వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, కనీసం పరిశోధన లేనటువంటి వాళ్ళు, కనీసం గురు పరంపర లేనటువంటి జ్యోతిష్కులు బయలుదేరిపోతారు బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం అన్నట్టు. And these people they will dictate ఈ రాశిలాగా ఆ రాశిలాగా అని. చదువుకునే స్టూడెంట్స్ని చదువుకోకుండా గొళ్ళ చుట్టూ తిరగమనడం, చెట్ల చుట్టూ తిరగమనడం అండ్ కాపీలు కొట్టి. ఇప్పుడు చూడండి, I'm giving you a challenge. This is the first video in the entire spiritual field, in the Telugu field this year. పంచగ్రహ కూటమి మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడి నుంచి చూడండి, మొత్తం ప్రతి ఛానల్, యూజ్లెస్ ఛానల్స్ కూడా ప్రతి ఛానల్ ఈ వీడియోలు వస్తారో చూడండి. ప్రతి యూజ్లెస్ ఫెలో జ్యోతిష్కుడు ముసుగులో ఉన్నటువంటి అరటిపళ్ళు అమ్మే వాళ్ళ దగ్గర నుంచి అసలు సంబంధం లేదన్నమాట, గురు పరంపర లేదు. Who are your guru, who is your guru అంటే చెప్పేవాళ్ళు లేరు. అటువంటి వాళ్ళ వీడియోస్ వస్తాయి చూడండి. సో షష్టగ్రహ కూటమైన ఏ గ్రహ షష్ట అష్టగ్రహ కూటమి ఎప్పుడో రాబోయేది. మనం ఏ సేమ్ ప్లాన్ మీద డిఫరెంట్ సోలార్ సిస్టమ్స్ మీద మనం విడుదల చేస్తాం. వెలాసిటీ చెప్పండి రా మొగుడా అని మనం ఇచ్చాం. సి ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను. What is the velocity of Jupiter, what is the velocity of Mars, నిర్యాన్ planetary degrees అని హింట్స్ కూడా ఇస్తున్నాను. ఈ యొక్క ఈ వెలాసిటీకి యూనిట్స్ చెప్పండి రా, మ్యాగ్నిట్యూడ్స్ నేను చెప్తానంటున్నాను. యూనిట్సే చెప్పనోడు నువ్వు జ్యోతిష్యం ఎలా చెప్తావు, ఏ బేస్తో చెప్తావు నువ్వు? ఇప్పుడు నీకు గురు మహాదశ నడుస్తుందయా, గురు మహాదశలో కుజుడు జరుగుతున్నాడు విదశ, గురుడిలో కుజుడు నడుస్తున్నాడు. నీకు గురుడు స్పీడ్ ఎంతో తెలియదు, దాని యూనిట్స్ దాన్ని దేంతో కొలుస్తారో తెలియదు, కుజుడు స్పీడ్ ఎంతో తెలియదు, కుజుడిని దేంతో కొలుస్తారో తెలియదు. నువ్వు జ్యోతిషం ప్రెడిక్షన్స్ ఎలా చెప్పించుకున్నావు? బుద్ధి లేని ప్రజలు ఎలా వింటున్నారు?
ఇది మళ్ళీ మాకు కలగలేదండి, రాశులకి మాకు ఫలితాలు రాలేదంటే చదువు రానోడి దగ్గరికి వెళ్ళి నువ్వు చదువు చెప్పమంటే, మ్యాథ్స్ రానోడి దగ్గరికి వెళ్ళి మ్యాథ్స్ చెప్పమంటే నీకేమొస్తుంది? ఇదే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం అనమాట. ఇప్పుడు జరగబోయేది అది. అంతేగాని భూకంపాలు వచ్చేస్తాయి, ఏం నాటకాలు దొప్పుతున్నారా ప్రతి ఒక్కడు, ప్రతి జ్యోతిష్కుడు? భూకంపాలు వచ్చేస్తాయి, కలియుగాంతం అయిపోద్ది, ఆ మొత్తం ప్రపంచం అంతా అస్తవ్యస్తం అయిపోద్ది, అష్టగ్రహ కూటమి. ఏం ఎందుకు అవ్వలేదు మరి? అడిగేవాళ్ళు లేడనా? ప్రజలు చూసేవాళ్ళు చూస్తున్నారనా? So the fake astrologers, fake knowledge, the original knowledge will be hijacked. చెప్పడం చేత కానీ చవటలు చెబుతారన్నమాట. సో ఛానల్స్ కూడా ఎక్కువైపోయి, వీడియోలు ఎక్కువైపోయి చెప్పేటటువంటి వాళ్ళు అంతా కూడా సబ్స్టాండర్డ్ స్టఫ్ వస్తుంటే మీకు వివేకం ఉన్నటువంటి వాళ్ళు, చదువు ఉన్నటువంటి వాళ్ళు, చెప్పేటటువంటి వాళ్ళు అందుబాటులో ఉన్నాడు. వాళ్ళు ఎలా వస్తారు? వాళ్ళు రారు కదా, ఛానల్స్కి రారు. సో వీళ్ళు బిజీగా అయిపోతే they will disguise themselves. They will ఎలా ఉంటుందంటే వాళ్ళు పండితుల ముసుగులో ఉంటారనమాట. కాబట్టి ఇటువంటి వాళ్ళ ప్రయోజనం, ఇటువంటి వాళ్ళ వల్ల మనకి ప్రజలకందరికీ కూడా how can they direct you, ఇలాంటివి జరుగుతాయి పంచగ్రహ కూటమిలో. పతివ్రతల రూపంలో పతితలు, వ్యాపారస్తుల రూపంలో చోరుగాళ్ళు. అంటే అది వ్యాపారం అంటే ఒక పద్ధతి ఉంటుంది. ఆడెవడో రాజస్థాన్ నుంచి ఐపీ పెట్టేస్తాడు, ఎవడు మార్వాడి బిజినెస్ చాలా బాగుంటుందండి, మార్వాడి ఏం తెలుసురా నీకు మార్వాడి బిజినెస్ బాగుంటుందండి, నీకు ఎంతమంది మార్వాడీలు తెలుసు నాకు? I I I visited all the Gujarat and Rajasthan. అందులో ఒక టెన్ పర్సెంట్ మనం తీసుకుంటే అక్కడ ఐపీలు పెట్టేసి వచ్చి ఇక్కడ బిజినెస్లు పెడతారు. ఇక్కడ మంచి నీట్గా ఇచ్చేస్తాడు. ఇక్కడే పుట్టినటువంటి తెలుగువాడి వీడు వీడికి బిజినెస్ చేయడం చేత కాదు. వయసులో ఎలా చేసేవారండి వ్యాపారం? కౌంట్లు ఎక్కడుంది మరి? ఎందుకు కౌంట్లు మరి ఈ వ్యాపారాల ముందు, ఈ మార్వాడీల ముందు ఎందుకు నిలబడలేకపోతున్నారు? జనమంతా కూడా వీళ్ళు మేము చెప్పిన స్పీచ్లు మాకే చెప్తారా మీరు? కామెంట్ పెట్టే కొంతమంది ఎదవలు, ఎవరిని అడగలరా మీరు? మీకు దమ్ముంటే ఫేక్ ఆస్ట్రాలజర్స్ గారిని వాళ్ళని అడగండి. జ్ఞానం లేనటువంటి వాళ్ళకి మీరు సలహాలు ఇవ్వండి పండితులకి. రాముడు చచ్చిపోయాడు అంటాడు ఒకడు, రాముడు మనిషి అంటాడు ఒకడు, రాముడు మాంసం తిన్నాడు అంటాడు ఒకడు, ఆ రాముడు చచ్చిపోయాడు కాబట్టి జై చెప్పం జోహార్ చెప్తావు అంటాడు ఒకడు. పోరంబోకు నాకు కొడకల్లారా, ఇదరా మీరు చెప్పేది అంటే పండితులు?
పండితులు చెప్తుంటే మీరేమో ఇదని చెప్పి ఇతర మతస్థులు ఇది చెప్తారా మీరు రాముడు చచ్చిపోయాడురా? ఒకడు చెప్తాడు రామ రామలింగేశ్వర స్వామి గుడి రాముడు ప్రతిష్ఠ చేయలేదని. How dare you bloody fellow! పురాణాలు శాస్త్రాలు చెప్తుంటే పనికి మాలిన ఇన్కార్పొరేటెడ్ పుస్తకాలు తీసుకొచ్చి నాలుగు ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకుని తెలుగు మీడియం స్కూళ్ళలో చదివి సిగ్గులేదు నీకు? ఇంగ్లీష్ నేర్చుకుని రామలింగేశ్వర స్వామి గుడి రాముడు కట్టలేదు, ఒక వెయ్యి సంవత్సరాలు అయ్యి ఉంటదేమో ఇదా? ఇలాంటి వాళ్ళ మీరు దేశాన్ని ముందుకు తీసుకెళ్లేది, గైడ్ చేస్తారా? గురువులా మీరు? పండితులా మీరు? రాముడు నీకులాగా మనిషా, నాకులాగా మనిషా? రాముడు తారక రాముడు. రాముడు మంత్రము రాముడి కంటే ముందు తారక మంత్రం ఉంది. రాము పుట్టక ముందు నుంచి రామక రామ మంత్రం ఉంది. కృష్ణుడు చచ్చిపోయాడా? కృష్ణుడి శవానికి పాండవులు వచ్చేసి ఈ చూసారా, నువ్వు చూసావా, ఏడు రోజులు కుళ్ళిపోయిందా కృష్ణుడి శవం? పాండవులు వచ్చి అర్జునుడు వచ్చి అంత్యక్రియలు చేశారా? అక్కడ చూసావా నువ్వు అసలు? బెల్ తీర్థం అని సోమనాథ్ క్షేత్రంలో ఏమని ఉంటుంది బోర్డు అక్కడ? The Lord Krishna has sent his power into the Prithvi Vasundhara and he had gone to his abode అని ఉంటుంది. He had disappeared. ఇది చెప్పాల్సిన విధానం. మెటాఫిజిక్స్ అని చెప్పకుండా, రామతత్వాన్ని చెప్పకుండా, కృష్ణ తత్వాన్ని చెప్పకుండా నువ్వు రాముడు చచ్చిపోయాడు, రాముడు మనిషి, కృష్ణుడు పదహారు వేల మంది గోపికలతో రొమాన్స్ చేస్తున్నాడు నీలాగా అనుకున్నావా దేవుడు అంటే? What is God? God is all pervading, all powerful, omniscient, omnipotent, omnipresent. ఇదిరా దేవుడు అంటే. దేవుడికి రెండు చేతులు, రెండు కాళ్ళు ఉంటాయి, రెండు కళ్ళు ఉంటాయి. What is all this nonsense? అలాగే జ్యోతిష్యం ఎన్ని గ్రహాలు ఉంటాయో తెలియదు, ఏ ప్లేన్ మీద ఉంటాయో తెలియదు. సోలార్ సిస్టమ్ ఒకళ్ళు చెప్తారు, ఏంటి ఒకడు ఏం ఏంటిది తాంత్రిక జ్యోతిష్యం అని ఒకళ్ళు చెప్తారు, క్వాంటమ్ జ్యోతిష్యం అని ఒకళ్ళు చెప్తారు. ఎక్కడ చూసాను నేను, చాలా డిగ్గింగ్ చేశాను నేను. డిగ్గింగ్ చేస్తే ఉన్నాయి తొమ్మిది గ్రహాలు ఉన్నాయి, పన్నెండు రాశులే ఉన్నాయి, అండ్ పన్నెండు ఈ యొక్క ఇరవై ఏడు నక్షత్రాలు అయ్యే ఉంటాయి. మరి ఫేక్ గాళ్ళు చెప్తారు అవన్నీ. ఫేక్ గాళ్ళని అడగవమ్మా, ఫేక్ గాళ్ళని అడగండి. అరే ఫేకు తాంత్రిక జ్యోతిష్యం ఎందుకు చెప్తున్నావురా నువ్వు, తాంత్రికం అంటే ఏంట్రా అని అడగండి. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారందరికీ కూడా పంచగ్రహ కూటమి ప్రభావం వలన మీరందరికీ కూడా కొంచెం మంచి రోజులు రాబోతున్నాయి.
మీరు గతంలో ఒక టెన్ పర్సెంట్ మంది వృశ్చిక ఈ యొక్క ధనుసు రాశిలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అక్రమ సంబంధాల కారణం వల్ల, లేకపోతే ఇతర స్త్రీలతో మీకు ఉన్నటువంటి రిలేషన్స్ వల్ల యూరిన్లో ఇన్ఫెక్షన్స్, అలాగే యూరిన్లో బ్లడ్ పడిపోవడం ఇలాంటి వ్యాధులతో బాధపడ్డారు. అలాగే మీ స్థిరాస్తులను అమ్మేటప్పుడు కొంత వాళ్ళకి కన్సెషన్లో డబ్బులు ఇవ్వడం అనేటటువంటి జరిగింది. ఇలా మీరు డెవలప్ అయినటువంటి వాళ్ళంతా కూడా పేద ప్రజలకు ఇవ్వకుండా ఇలాంటి ఉంపుడికెత్తలకి వీళ్ళ కోసం మీరు చేసుకున్నారు కాబట్టి ఈ యొక్క ప్రభావం అనేటటువంటిది ఉంది. అప్పుల పాలయ్యారు. ఇకపోతే ఎవరైతే ఈ యొక్క విద్యార్థులు ఉన్నారో వాళ్ళంతా కూడా మే ముప్పై వరకు వాళ్ళు పుస్తకం తీసి చదవరు. ఇన్ఫాక్చుయేషన్, ప్రేమ వ్యవహారాలు ఇలాంటివే జరుగుతాయి. కాబట్టి విద్యార్థులందరూ కూడా జాగ్రత్తగా చదువుకోవాలా. ప్రమోషన్స్ కోసం వృశ్చిక ఈ యొక్క ధనుసు రాశిలో ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. రైల్వే, ఆర్టీసీ ఇలాగా సమ్మెలు చేయాలి అనుకునేటటువంటి ఆర్టీసీ వాళ్ళ సమ్మెలు ఈ ధనుసు రాశి వాళ్ళు వాళ్ళు విత్డ్రా చేయమని చెప్పేసి యూనియన్ లీడర్లకి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ ధనుస్సు రాశి వారంతా కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు సాధించేటటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి కేతుగ్రహ ప్రభావం కూడా అనుకూలంగా ఉండడం వల్ల విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు మీకు కలిసి వస్తాయి. ఇవన్నీ కూడా కేవలం మీకు మచ్చు కోసం, మచ్చు తునక కోసం చెప్పబడేటటువంటి రాశి ఫలాల మోడల్ ఇది. కాబట్టి ఇంతే చెప్పారండి, ఇంత చెప్పలేదండి, ఇవన్నీ ఎవరికి మీ శిష్యులకు చెబుతాం. కాబట్టి ఫ్రీగా చెప్పేటప్పుడు మీ పర్సనల్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా వ్యక్తిగతమైనటువంటి ఇవన్నీ కూడా మీరు వాట్సాప్లో పెట్టండి. ఫోన్ నెంబర్ ఇస్తాం, డైరెక్ట్ ఫోన్ చేయకూడదు. ఆ తర్వాత చక్కగా ఒక డిసిప్లిన్ అనేటటువంటిది చాలా అవసరం. కాబట్టి ఏమంటే జాతకం చెప్పగలరా అండి మాకు కొంచెం? ఎవ్వర్రా మీరు అసలు చక్రం చక్రం చూపించి చక్రం చూడండి అంటారు. డేట్ ఆఫ్ బర్త్ పెడితే చక్రం మేము వేస్తాం. నేను ఏ టైప్ ఆఫ్ చక్రం వేస్తాను? పిలక కట్టుకున్న పంతులు అనుకున్నావా నన్ను ప్రొఫెసర్ని? We will take the NASA reports into consideration. వెలాసిటీస్ని మేము వెలాసిటీ ఆఫ్ the ప్లానెట్స్ని కన్సిడర్ చేస్తాం. ఇలాంటి అనేకమైనటువంటి ఫ్యాక్టర్స్ ఉంటాయి, టెక్నికల్ ఫ్యాక్టర్స్. కాబట్టి చక్కగా మీరు you provide the information. ఫ్రీగా మేము జాతకం చెప్తాం నాన్ కమర్షియల్ బేసిస్తో. కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా మీరు ఎప్పుడైనా సరే ఇక్కడ ఓవర్ స్మార్ట్గా నా దగ్గర బిహేవ్ చేయకూడదు. రిక్వెస్ట్ చేయాలా, చక్కగా రీడింగ్గా రావాలా. మరి ఇంక నువ్వు ఇదే తెలియనివాడు నువ్వు పేద ప్రజలకు ఏం చేస్తావు? నువ్వు పేద ప్రజలకే చేస్తుంటే నీకు కష్టాలు రాకపోను కదా. అప్పుడు దేవుడు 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 అని విగ్రహాలకి పసుపు కుంకాలు వేసేస్తే ఇచ్చేస్తాడని ఏ వెధవ చెప్పాడు? పూజ ప్రొసీజర్ తెలియాలి కదా. ప్రవచనకారులు చెప్పారండి, స్వామీజీలు చెప్పారండి, మరి వాళ్ళు తీర్చమను, అప్పిమ్మని నీకు వంద రూపాయలు చూస్తాను నేను. కాబట్టి పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఈ ధనుసు రాశి వారికి అర్ధాష్టమంలో ఐదు గ్రహ నాలుగు గ్రహాలు ఉన్నాయి. బుధ, రాహు, శుక్ర, శని గ్రహాలు. ఇవన్నీ కూడా నేను మీకు హెల్ప్ చేస్తాను, నేను మీకు హెల్ప్ చేస్తాను మొత్తం ఎవరూ చేయకుండా పోయారు. కాబట్టి అందులో మనం శుక్ర జపం చేసుకోండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడి కిలో బొబ్బర్లని, ఈ యొక్క ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ, లేదా చక్కగా మీ యొక్క తెలుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేయండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి జగన్మాత అయినటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.